ఏమండో, ఈ వర్షాకాలం వచ్చిందంటే తేమ వాతావరణం కారణంగా రకరకాల కీటకాలు, గాజు పురుగులు, కాళ్ళజెర్రులు మన ఇంట్లోకి వస్తూ ఉంటాయండి. ముఖ్యంగా బాత్రూమ్స్, సింకు, వంటగదుల్లో తడిగా ఉండే ప్రదేశాల్లో ఇవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కొన్ని చిట్కాలు పాటిస్తే వీటి బెడద మనకు ఉండదండి. ఈ కాళ్ళ జెర్రెలు, గాజు పురుగులు కనిపించే ప్రదేశాల్లో వేప నూనె నీళ్లు కలిపి స్ప్రే చేయడం వల్ల అవి పారిపోతాయి. అదేవిధంగా ఉప్పు చల్లడం వల్ల కూడా అవి అక్కడ ఉండవండి. అంతేకాకుండా వైట్ వెనిగర్లో డెట్టాలు కలిపి స్ప్రే చేసినా మంచి ఫలితం ఉంటుంది. ఇంకా బోరిక్ పౌడర్ మీ ఇంట్లో ఉంటే కనుక దాన్ని చల్లడం వల్ల కూడా అవి పారిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా పిప్పర్మెంట్ ఆయిల్ అని దొరుకుతుందండి, అది కూడా నీటిలో కలిపి మనం స్ప్రే చేసినట్లయితే ఈ పురుగులు బెడద మనకు ఉండదండి. ముఖ్యంగా ఇంటి లోపల పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి, తడి లేకుండా చూసుకోవాలి, పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంకా తలుపుల గోడలకి ఏమన్నా పగుళ్ళు ఉంటే కనుక సీలెంట్తో మూసివేయాలండి. మెష్ డోర్లు అమర్చుకోవాలి. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే ఈ పురుగులు రాకుండా ఉంటాయి అన్నమాట.